Hi, I'm Satish. Heroine Rashmika ప్రస్తుతం వరుస ఇంటర్వ్యూలతో బిజీగా ఉన్నారు. గతేడాది the girl ఫ్రెండ్తో హిట్ కొట్టిన ఈ బ్యూటీ కొత్త ఏడాదిలోనూ అభిమానులను అలరించేందుకు సిద్ధమయ్యారు. తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరైన ఈ బ్యూటీ తనపై వస్తున్న రూమర్స్పై స్పందించారు. విజయ్ దేవరకొండతో వచ్చే నెలలోనే పెళ్ళంటూ వార్తలు వస్తున్నాయి కదా, దీనిపై క్లారిటీ ఇవ్వాలని యాంకర్ రష్మికను ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు రష్మిక చాలా తెలివిగా సమాధానం చెప్పుకొచ్చారు. నాలుగేళ్లుగా ఇలాంటివి వింటూనే ఉన్నానన్నారు. జనం కూడా ఎప్పటి నుంచో ఇదే ప్రశ్న అడుగుతున్నారని, దానికోసమే తాను కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నా అన్నారు రష్మిక మందన. దీనిపై ఎప్పుడు చెప్పాలో అప్పుడే మాట్లాడతానన్నారు. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తానంటూ మరోసారి క్లారిటీ ఇచ్చారు రష్మిక. అంతేకాదు, కెమెరా ముందు కాకుండా ఆఫ్ the రికార్డులో అయితే ఈ విషయం గురించి మాట్లాడతానంటూ రష్మిక నాటిగా నవ్వారు. తమిళ స్టార్ హీరో విజయ్ దళపతికి మరో బిగ్ షాక్ తగిలింది. జన నాయగన్ సెన్సార్ వివాదం స్టిల్ కంటిన్యూ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఈ మూవీ యూబైఏ సర్టిఫికేట్ ఇవ్వాలని సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాలను సవాలు చేస్తూ సిబిఎఫ్సి చేసిన అప్పీల్ను ఇవాళ అంటే జనవరి ఇరవై ఆరున విచారించిన మద్రాస్ హైకోర్టు తీర్పుని రిజర్వ్ చేసింది. దీంతో మరోసారి జన నాయగన్ సినిమా రిలీజ్పై ఉత్కంఠ నెలకొంది. ప్రముఖ ఓటీటీ సంస్థ జియో హాట్స్టార్ వినియోగదారులకు షాక్ ఇవ్వనుంది. ఈ సంస్థ తన సూపర్ ప్రీమియం సబ్స్క్రిప్షన్ ధరలను పెంచనుంది. ఈ మేరకు సోమవారం అధికారిక ప్రకటన విడుదల చేసింది. అలాగే మల్టిపుల్ సెగ్మెంట్స్లలో నెలవారీ ప్లాన్స్ను కూడా ప్రవేశపెట్టనున్నట్టు ప్రకటించింది. ఇక ఈ కొత్త ప్లాన్స్ను జనవరి ఇరవై ఎనిమిది నుంచి అందుబాటులోకి తీసుకురానుంది జియో హాట్స్టార్. అక్కినేని నాగార్జున రీసెంట్గా విలన్గా చేసిన సినిమా కూలీ. బాక్సాఫీస్ దగ్గర మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న ఈ మూవీ టైంలోనే Bollywood biggest blockbuster movie Dhurandhar సినిమాలో నటించే అవకాశం వచ్చిందట కింగ్ నాగార్జునకి. దురంధర్ సినిమాలో అక్షయ్ ఖన్నా పాత్రను ముందు నాగార్జునకు చెప్పాడట దర్శకుడు ఆదిత్య ధర్. కానీ ఒకేసారి రెండు విలన్ పాత్రలు చేయడం కాస్త రిస్క్ అనుకున్నాడట నాగార్జున. అలా దురంధర్ సినిమాలో భాగమయ్యే అవకాశాన్ని మిస్ చేసుకున్నాడట మన కింగ్. దురంధర్ సినిమాను కాదని చేసిన కూలీ సినిమా భారీ డిజాస్టర్ అయింది. దురంధర్ సినిమా ఏకంగా పదమూడు వందల కోట్లకు పైగా వసూళ్లను సాధించి సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఇక ఈ న్యూస్ తెలిసిన నాగార్జున ఫ్యాన్స్ తెగ డిసప్పాయింట్ అవుతున్నారు. Tollywood లో సినిమా టికెట్ ధరల పెంపు వ్యవహారం మరోసారి హాట్ టాపిక్గా మారింది. మనశంకర వరప్రసాద్ గారు సినిమా టికెట్ రేట్ల పెంపు అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకురాకుండా గోప్యంగా ఉంచారని విజయ్ గోపాల్ వేసిన పిటిషన్ను విచారించిన హైకోర్టు చిరు సినిమా టికెట్ ధరల పెంపుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ ప్రజలపై భారం వేసేలా నిర్ణయాలు తీసుకోవడంపై న్యాయస్థానం సీరియస్ అయింది. ఇష్టానుసారం నిర్ణయం తీసుకుంటే చర్యలు తప్పవని హెచ్చరించింది. అంతేకాదు, కోర్టు ఆదేశాలను ఉల్లంఘిస్తూ టికెట్ ధరల పెంపునకు సహకరించారన్న ఆరోపణలపై హోంశాఖ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్న సివి ఆనంద్కు హైకోర్టు ధిక్కరణ నోటీసులు జారీ చేసింది.
అది డైట్ అయినా వర్కౌట్ అయినా మితంగా చేస్తేనే ఆరోగ్యం. కానీ అది మరిచి అతిగా చేస్తే Bollywood star hero John Abraham పరిస్థితిలా మారుతుంది అందరి పరిస్థితి. ఎస్, ఎందుకంటే హెవీ ఫిట్నెస్ ఫ్రీక్ అయిన జాన్ అబ్రామ్ తాను ఫాలో అయ్యే కఠినమైన డైట్ వల్ల తీవ్ర ఇబ్బంది పడుతున్నట్టు ఆయన ట్రైనర్ వినోద్ చన్నా రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యారు. జాన్ అనుసరిస్తున్న కఠినమైన డైట్కి ఆయన శరీరం అలవాటు పడిపోయిందని చెప్పారు. అందుకే ఇప్పుడు బెండకాయ, వంకాయ వంటి కూరగాయలు తిన్నా జాన్ అజీర్తి సమస్యతో బాధపడుతున్నాడని చెప్పుకొచ్చాడు ఈయన.